ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నా లీలలను రచిస్తే అజ్ఞాన దోషం తొలగిపోతుంది. నా లీలలను భక్తిభావంతో చదివితే ప్రపంచంపై ధ్యాస మాయమవుతుంది. శ్రవణమనే సాగరాన భక్తి ప్రేమామృతమనే అలలు లేస్తాయి. వానిలో మరల మరల మునకలు వేస్తే జ్ఞానరత్నాలు లభిస్తాయి. బిడ్డ, నువ్వు కేవలం నిమిత్త మాత్రుడవే. నా లీలలను నేనే వ్రాసుకుంటాను. నా చరిత్రను శ్రవణం, మననం, సంకీర్తనం చేస్తే అవిద్యా దోషం నశిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది. నాయందు శ్రద్ధ ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. నన్ను మర్చిపోయిన వారిని మాయ కొరడులతో కొడతాను. నన్ను నమ్ము బిడ్డ. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.